హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. So today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్, మీకు ఇష్టమైన వ్యక్తి ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, అలాగే వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. ఇది అందరూ చూడొచ్చండి, అందరికీ వర్తిస్తుంది. మీరు కంప్లీట్గా నో కాంటాక్ట్ అయినా, సపరేషన్లో ఉన్నా, కాంటాక్ట్లో ఉండి సరిగా మాట్లాడలేకపోతున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా కూడా. సో ఇప్పుడైతే మీ పర్సన్ ఏమిని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి, బ్లాక్డ్ సిచ్యువేషన్ అయినా సైలెంట్ ట్రీట్మెంట్ అయినా కూడా. Universe give me accurate reading about my viewers. Universe, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్ గురించి current feelings and next action. చూస్తే రిలేషన్లో రీసెంట్గా రీసెంట్ నుంచే సైలెంట్లో ఉండడం, ఎందుకో కానీ రిలేషన్లో బ్రేక్ అవ్వడం, దూరంగా ఉందామని అనుకొని మరి దూరంగా అవ్వడం, లేదా అనుకోకుండా గొడవల వల్ల బ్రేకప్ సిచ్యువేషన్లు రావడం, గొడవలు పడి దూరంగా ఉండడం, మనస్పర్ధల మధ్య దూరం దూరంగా మాట్లాడుకోకుండా మౌనంగా మా తక్కువ మాట్లాడుకోవడం, లేదా కంప్లీట్గా మాట్లాడుకోకుండా వద్దు అని రిలేషన్ అనుకుని దూరంగా ఉండడం, అన్నీ ఇలాగే సాడ్వే కనిపిస్తున్నాయి. మీ పర్సన్ చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్కి మళ్ళీ మీతో కనెక్ట్ అయ్యే ఉద్దేశం అయితే ఉంది. సో ప్రెజెంట్ అయితే వాళ్ళు సిచ్యువేషన్స్ వల్ల మీరు వద్దన్నారని మీరు వద్దన్నారని వాళ్ళు ఏమన్నా ఫీల్ అవ్వడం వల్ల కానీ, అదర్వైజ్ వాళ్ళే వద్దు అంటే వాళ్ళు వద్దన్నందుకు కూడా రీజన్ ఉంటుంది. వాళ్ళు ఏవో ఆలోచనలు పెట్టుకున్నారు ఇక్కడ. అంటే మిమ్మల్ని వద్దనుకోవడానికి వాళ్ళు సంథింగ్ నమ్మక ద్రోహం ఎదురై ఉండాలి. వాళ్ళు చేస్తే నమ్మక ద్రోహం మీరు వద్దని ఉండాలి. మీరే చేస్తే వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని నమ్మటానికి ఆలోచించి ఉండాలి. అంటే మీ ఇద్దరి మధ్య సంథింగ్ గొడవలు లాంటివి అయి ఉండొచ్చు. ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని నమ్మాలంటే భయపడే ఛాన్స్ ఉండొచ్చు. అలాగే ఈ పర్సనే తప్పు ఉంటే మళ్ళీ మిమ్మల్ని నమ్మించలేక బాధపడే ఛాన్స్ కూడా ఉండొచ్చు. సో ఒకటండి, వాళ్ళే తప్పు చేస్తే వాళ్ళు ఫీల్ అవుతున్నారు అండ్ మీరు వద్దంటున్నందుకు, లేదా మీరు మీరు మిస్టేక్ ఏదన్నా ఉంటే వాళ్ళే వాళ్ళే తప్పు చేస్తే ఈ పర్సను సంథింగ్ కారణాల వల్ల ఇక్కడ వాళ్ళ ఆలోచనలు, మీ పర్సన్కి చాలా భయాలు, ఓవర్ థింక్ ఆలోచనలు ఉన్నాయి. చెప్పుడు మాటలేనే మనస్తత్వం కానీ, లేనిపోయినవి ఊహించుకోవటాలు కానీ, ఆలోచించటాలు కానీ, ఏదో భయాలు పెట్టుకోవటం కానీ ఈ పర్సన్కి ఎక్కువ. మీ వల్ల ఏదైనా ప్రాబ్లం అవుతుందని కానీ, ఇప్పుడు ఇప్పుడు రిలేషన్లో ఉంటే ఏమైనా ప్రాబ్లం వస్తుంది అని కానీ అయి ఉండొచ్చు అనమాట. సో అంటే మీ ఈ రిలేషన్లో ఉంటే మీతో ఉంటే ఏమైనా ప్రాబ్లం వస్తుందని కానీ, ఫ్యామిలీ వల్ల కానీ, అండ్ సొసైటీ వల్ల కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నమాట. ఈ పర్సన్‌కి అంటే మీతో రిలేషన్‌లో ఉంటే వాళ్ళ ఫ్యామిలీ వల్లో, లేకపోతే మీ వల్లో, లేకపోతే సొసైటీలోనో ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. ప్రాబ్లమ్‌ని ఫేస్ చేయాలి అనే భయం భయం ఉండొచ్చండి. ఆలోచనలు కూడా కనిపిస్తున్నాయి. ఏదో ఓవర్ థింక్‌లు, సంథింగ్ ఓవర్ థింక్‌ల వల్ల ఈ పర్సన్ ఇలా చేస్తూ ఉన్నారు. ఫీలింగ్ కనిపిస్తుంది, పెయిన్ కనిపిస్తుంది, మళ్ళీ కనెక్ట్ అయ్యే ఉద్దేశం కూడా ఉంది. సడన్గా గొడవలు లాంటివి కూడా జరిగి బ్రేక్ అయ్యే సిచ్యువేషన్లు ఉండొచ్చు. మళ్ళీ నార్మల్‌గా తీసుకురావాలి, ఈ సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేయాలి అని అనిపిస్తుంది ఈ పర్సన్‌కి. మీరే దూరం పెడితే ఈ పర్సన్ మిమ్మల్ని మళ్ళా తీసుకొని రావాలి, మళ్ళీ మిమ్మల్ని ఒప్పించుకోవాలనుకుంటున్నారు. వాళ్ళు దూరం పెట్టినా వాళ్ళు సిచ్యువేషన్స్‌కి ఇప్పుడు భయపడతారు కానీ శాశ్వతంగా ఏమి భయపడేటట్టు కనిపించట్లేదండి. ప్రెజెంట్ అయితే రెడీగా లేరు, ఫ్యూచర్‌లో రెడీగా ఉంటారు. ఎందుకంటే ఈ పర్సన్ సిచ్యువేషన్ కూడా మళ్ళీ కనెక్ట్ అయ్యే ఉద్దేశమే వీళ్ళకు ఉంది. ప్రెజెంట్ అయితే ఎమోషన్ని బ్యాలెన్స్ చేసుకొని కంట్రోల్ పెట్టుకుంటున్నారు. అంటే వీళ్ళు నెక్స్ట్ యాక్షన్‌లో వచ్చి వీళ్ళల్లో భయం పోయి కొంచెం మార్పు అనేది వస్తుందన్నమాట. మనం నెక్స్ట్ యాక్షన్ చూస్తున్నాం కదా, ప్రెజెంట్ వాళ్ళు రెడీగా లేకపోవచ్చు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఎక్కువగానే ఆలోచిస్తున్నారు. మీ లైఫ్‌లోకి రా రావాలని కానీ, మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడం కానీ ఆలోచిస్తూ ఉన్నారనమాట. సో ఈ పర్సన్‌కి మళ్ళీ మీ దగ్గరకు వచ్చే ఉద్దేశం అయితే ఖచ్చితంగా ఉంది. ఈ పర్సన్ ఏంటంటే అన్నీ లేనిపోయినవన్నీ ఆలోచించుకోవడం, మీ ఇద్దరి మధ్య ఏదైనా జరిగితే ఆ పర్సన్ బాధపడి ఫీల్ అయ్యే సిచ్యువేషన్లో ఉంటే ఆ పర్సన్ ఇంకా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, ఇంకా ఆ బాధ నుంచి ఈ పర్సన్ ఆ పర్సన్ బయటికి రాలేదు. అవి ఫ్యామిలీ గొడవలు కావచ్చు, థర్డ్ పార్టీ గొడవలు కావచ్చు, కమిట్మెంట్ ఇష్యూస్ కావచ్చు, సంథింగ్ ఈ పర్సన్ ఏదైనా బాధపడి ఉంటే కనుక ఈ పర్సన్ ఇంకా ఆ బాధ నుంచి బయటికి, ఆ భయం నుంచి బయటికి రాలేదు, అందుకే సైలెంట్గా ఉంటున్నారు. ఈ పర్సన్కి భయమైనా ఉండాలి, బాధ అయినా అయి ఉండాలి, అందుకే ఈ పర్సన్ ఈ రిలేషన్కి కొంచెం దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే కేవలం సిచ్యువేషన్స్ ఫేస్ చేయలేక ఈ పర్సన్ దూరంగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఈ పర్సన్ ఒకటి మీకు కమిట్మెంట్ ఇవ్వాలనున్నా కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం, అండ్ సంథింగ్ మీ ఇద్దరి మధ్య వైఫ్ అండ్ హస్బెండ్ అయినా గొడవల వల్ల ఈ పర్సన్ అంటే మీరు మీ పర్సన్కి మనస్పర్ధలు ఉండుండొచ్చు. డెఫినెట్లీ మీకు దూరంగా ఉన్న వీళ్ళు ఫీల్ అవుతున్నారు అండ్ బాధ కూడా కనిపిస్తూ ఉంది. మళ్ళీ ఈ మీ మధ్య ఉన్న ఏదైతే ఉందో ఈ దూరాన్ని నార్మల్ చేసేసుకొని మళ్ళీ ముందుకు తీసుకెళ్లే ఉద్దేశం, ఆలోచన కూడా బ్యాలెన్స్ చేసుకునే ఆలోచన కూడా ఉంది. సో వీళ్ళకి టోటల్లీ మీతో రిలేషన్లో వీళ్ళ యాక్షన్లో వీళ్ళు మళ్ళీ పాజిటివ్గా రియాక్ట్ అవుతారండి. కొంతమందికి ఆల్రెడీ మళ్ళీ కలిసే ఉద్దేశం ఉంది, కానీ ఇప్పుడు మాత్రం భయపడటం కానీ కొంచెం ఇప్పుడు ఇప్పుడు సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి ప్రజెంట్ అయితే వాళ్ళు ఆలోచనలు అయితే ఉన్నారు. మీరే దూరం పెడితే వాళ్ళు బాధపడే ఆలోచనలు, వాళ్ళే తప్పు చేస్తే ఎందుకు చేశామని ఓవర్ థింక్ ఉండడం, వాళ్ళే ఈ రిలేషన్ని పోగొట్టుకున్నామనే బాధపడటం, అండ్ మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వాలనే ఉద్దేశం ఉండడం. అలాగే వాళ్ళే తప్పు చేస్తే కనుక, అంటే మీరేం చేయకుండా వాళ్ళే దూరం పెడితే, ఈ పర్సన్ సిచ్యువేషన్స్ వల్ల మిమ్మల్ని దూరం పెడుతున్నారు కాబట్టి, ఈ పర్సన్ చేసే తప్పులకే మిమ్మల్ని దూరం పెడుతున్నారు కాబట్టి ఈ పర్సనే ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఇటు మిమ్మల్ని దూరం చేసుకోలేక, అటు దూరంగా కూడా ఉండలేక ఆలోచిస్తూ ఉన్నారు. సో ఈ పర్సన్కి మళ్ళీ కనెక్ట్ అయ్యే ఉద్దేశం ఉంది. ప్రజెంట్ మాత్రం చాలా ఆలోచనలు, చాలా పెయిన్ ఉంది. ఈ పర్సన్ ఆ పెయిన్ నుంచి ఫస్ట్ బయటికి రావాలి. చాలా ఓవర్ థింక్, చాలా ఓవర్ థింక్, భయము, ఆలోచనలు ఉన్నాయి. సో ప్రెజెంట్ అయితే ఈ పర్సన్ ఇప్పుడే కాదు అని అయితే అనుకుంటున్నారు. ఆఫ్టర్ ఈ పర్సన్ రెడీగానే ఉంటారు, యాక్షన్ అనేది ఉంటుంది. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది. ఫిజికల్ కనెక్షన్ కూడా, చాలామందికి ఫిజికల్ ఫీలింగ్స్ ఉన్నాయి, ఫిజికల్ కనెక్షన్ కూడా ఉండుండొచ్చు. సెవెన్ సెవెన్ ఆఫ్ స్వార్డ్కి క్లారిఫై. సో ప్రెజెంట్ అవాయిడ్ చేస్తున్నారు, ఫ్యూచర్లో వీళ్ళు మళ్ళీ కనెక్ట్ అవుతారు. ప్రస్తుతానికి కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. వాళ్ళకి మీ దగ్గరకు ఉంటేనే హ్యాపీగా అనిపిస్తుంది, వాళ్ళకి మీ దగ్గరకు వచ్చినప్పుడే హ్యాపీగా అనిపిస్తుంది. మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల గొడవలు అయ్యే ఛాన్సెస్, మ్యారేజ్ కమిట్మెంట్ వల్ల, మ్యారీడ్ వాళ్ళకు కూడా మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల కూడా గొడవలు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు జరిగినా ఆ పర్సన్ భయపడుతున్నారు. సో టోటల్లీ మీ పర్సన్ ప్రెజెంట్ కొన్ని భయాలు, సిచ్యువేషన్స్ వల్ల మీకు దూరంగా ఉంటున్నారు. కొంత టైం తీసుకొని మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వాలనుకుంటున్నారు. కాబట్టి ఈ పర్సన్కి కొంచెం టైం కావాలి. ఈ పర్సన్ ఏదైతే భ్రమపడుతున్నారో, భయపడుతున్నారో ఆ భయం నుంచి, ఆ ఆలోచనల నుంచి ఈ పర్సన్ ఫస్ట్ బయటికి రావాలి. ఈ పర్సన్ ఫస్ట్ ఆ బయటకు వచ్చేస్తే వీళ్ళు మళ్ళీ నార్మల్ అవుతారు. కమింగ్ సూన్ వీళ్ళ నెక్స్ట్ యాక్షన్లో కూడా మళ్ళీ కనెక్ట్ అయ్యే ఉద్దేశమే ఉంది. అండ్ ఈ పర్సన్ ఫ్యామిలీకి కూడా కొంచెం ప్రిఫర్ ఎక్కువగా ఇచ్చే పర్సన్ అనమాట. సీక్రెట్గా ఉన్నారు మనసులో. మళ్ళీ మేము అంటే వాళ్ళు సైలెంట్గా ఉన్నా కూడా వాళ్ళ మనసులో మీ స్థానం అలాగే ఉందండి. మీ మీద ఇష్టం ఉంది. వాళ్ళు ఒకవేళ సైలెంట్గా ఉన్నా మీ మీద ఇష్టమేం పోలేదు. వాళ్ళు సైలెంట్గా ఉన్నంత మాత్రాన మీరంటే ఇష్టం లేదని మీరు అనుకోవచ్చు, కానీ ఈ పర్సన్కి ఇష్టం ఉంది. కానీ పైకి మాత్రం చాలా సైలెంట్గా అయితే ఉంటారు. సో టోటల్లీ ఈ పర్సన్కి మళ్ళీ కనెక్ట్ అయ్యే ఉద్దేశం ఉంది. రైట్ now ready లేరు, ఏదో ఆలోచనలు పెట్టుకొని దూరంగా ఉంటున్నారు. ఫ్యూచర్లో ఈ పర్సన్లో కొంచెం కొంచెంగా చేంజ్ వస్తుంది. ఇప్పటికే మీ దగ్గరికి రావాలనే ఆలోచన వచ్చింది ఈ పర్సన్కి. కొంచెం కన్ఫ్యూజను, కొంచెం భయము, కొంచెం సైలెంట్ ఉంది ఈ పర్సన్లో. సైలెంట్గా ఉన్నారు కానీ మనసు మాత్రం మీ దగ్గరే ఉంది, మనసు మాత్రం మీకు కనెక్ట్ అయ్యే ఉంది. కేవలం ఆలోచనలు పెట్టుకొని, భయాలు పెట్టుకొని, ఏవో థాట్స్ పెట్టుకొని, ఏవో సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ దూరంగా ఉంటున్నారు. కానీ కమింగ్ సూన్ ఈ పర్సన్ మళ్ళా మీ మీ దగ్గరకు వస్తారు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని కంప్లీట్గా ఇంకా వదలలేదు, వదలలేకపోతున్నారు కూడా.
ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి? మీతో ఉంటే హ్యాపీనెస్ వస్తుంది. ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి? అంటే మిమ్మల్ని వదలలేకపోతున్నారు. ఏదో విధంగా వాళ్ళ లైఫ్‌లో మీరు కూడా ఉండాలని చూస్తున్నారు. అంటే వాళ్ళు మిమ్మల్ని ఫ్యామిలీ వల్ల వదిలేసినా, మనీ వల్ల వదిలేసినా, లేకపోతే సంథింగ్ గొడవల వల్ల వాళ్ళు మిమ్మల్ని దూ మిమ్మల్ని దూరం చేసుకున్నా, ఆ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ఆహ్, అలాంటి గొడవలు ఏమీ జరగకుండా మిమ్మల్ని మేనేజ్ చేసుకోవాలి. అటు ఫ్యామిలీ గానీ, థర్డ్ పార్టీ గానీ, అటు అటు మ్యా ఇటు అటు రెండు వైపులా కూడా మేనేజ్ చేసుకోవాలి. అంటే మిమ్మల్ని మేనేజ్ చేసుకోవాలి. సిచ్యువేషన్‌లో కూడా గొడవలు రాకుండా చూసుకోవాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. సో, ఈ పర్సన్‌కి మిమ్మల్ని ఫైనల్‌గా వదిలేసే ఉద్దేశం అయితే లేదు. ప్రెజెంట్ అయితే కొంచెం దూరంగా ఉండొచ్చు. ఎందుకంటే ఈ పర్సన్‌కి మీకు మధ్య ఎమోషనల్ అటాచ్‌మెంట్ ఉంది. అంటే ఆహ్, ఈ పర్సన్ ఈ ఈ పర్సన్‌కి ఏంటంటే ఎమోషనల్‌గా కూడా ఆహ్, మీరు ఈ పర్సన్‌కి చాలా ప్రేమ చూపించడం కానీ, ఈ పర్సన్‌కి మీరంటే ప్రేమ ఉండడం కానీ ఇలాంటివి ఉన్నాయి. ఫిజికల్ కనెక్షన్ కూడా ఉంది. అందుకే ఈ పర్సన్‌కి ఏంటంటే ఆహ్, మీతో ఒక కనెక్షన్ ఉంది. ఈ పర్సన్‌కి ఫిజికల్ కానీ, ఎమోషనల్ కానీ ఒక అటాచ్‌మెంట్ ఉంది. ఆహ్, మెమోరీస్ ఉన్నాయి. ఉండాలనే ఉద్దేశం కూడా ఉంది. ప్రాక్టికల్‌గా ఈ పర్సన్‌కి మీతో కంటిన్యూ చేసే ఉద్దేశం ఉంది. లాంగ్ టర్మ్ ఉండాలనే ఉద్దేశం ఉంది. ప్రెజెంట్ అయితే బ్యాలెన్సింగ్ చేసుకుంటున్నారు. ఆహ్, ఈ గొడవలంతా ఈ గొడవలున్నప్పుడు మాత్రం మీ పర్సను రిలేషన్ని మాత్రం దూరం పెట్టే క్యాండిడేట్ అండి. ఏదన్నా దూ ఏదన్నా ప్రాబ్లమ్ వచ్చింది అంటే ముందు రిలేషన్ని పక్కన పెడతారు. ఆహ్, ముందు సైలెంట్‌గా ఉండడానికి చూస్తారు. మళ్ళా తర్వాత మళ్ళా మీ దగ్గరకొస్తారు. అంటే ఏదైనా ప్రాబ్లమ్ ఉంది అంటే ముందు రిలేషన్ స్టాప్ చేసే రకం అనమాట. అంటే అది వాళ్ళ ఆలోచనలు. మీకు వాళ్ళకి సంబంధించి రిలేటెడ్‌గా ఏమైనా ప్రాబ్లమ్ వచ్చింది అంటే ఆహ్, వాళ్ళు ఆ బాధపడ్డా, వాళ్ళు భయపడ్డా కొంచెం రిలేషన్‌లో ఇప్పుడే వద్దు అని కొంచెం సైలెంట్‌గా ఉండే పర్సన్ అనమాట. సో, ఆ తర్వాత మళ్ళా ఆలోచించి మళ్ళా మీ దగ్గరకొస్తారు. అంటే వాళ్ళు కొంచెం గొడవల్లో కొంచెం సైలెంట్ అవ్వడం, కొంచెం గ్యాప్ తీసుకోవడం, కొంచెం నార్మల్ అవ్వడానికి ట్రై చేయడం, లేదా బాధపడ్డప్పుడు వాళ్ళు కొంచెం మళ్ళా వాళ్ళు ఇప్పుడు బాధలో ఉంటారు కదా! మళ్ళీ వాళ్ళ బాధంతా పోయిందాకా కొంచెం మళ్ళీ వాళ్ళు నార్మల్ అవ్వాలి. వాళ్ళు నార్మల్ అయిన దాకా మాట్లాడరు. మళ్ళీ నార్మల్ అయినాక అప్పుడు మాట్లాడతారు. ఆ టైప్ క్యాండిడేట్ అనమాట మీ పర్సన్. సో, ప్రెజెంట్ వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ప్రేమ ఉండబట్టే వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు మీకు దూరమైనందుకు. సో, డెఫినెట్‌లీ ఈ పర్సన్‌కి వచ్చే ఉద్దేశమే ఉంది. కొంచెం కాన్ఫి కన్‌ఫ్యూజన్ మైండ్ సెట్ ఉంది. ఇష్టం ఉంది, కన్‌ఫ్యూజన్ ఉంది. ఈ కన్‌ఫ్యూజన్ అనేది త్వరలో పోతుంది. మిమ్మల్ని వదులుకోలేక ఈ కన్‌ఫ్యూజన్. ఎందుకంటే వీళ్ళు మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. ఎటు చూసినా కన్‌ఫ్యూజన్ మైండ్‌లో ఉన్నారు ఈ పర్సన్. ఆహ్, ఫైనల్‌లో మీకు మళ్ళా కన్ఫర్మేషన్ ఇస్తాను. చాలా కన్‌ఫ్యూజన్ ఉంది. కానీ కన్‌ఫ్యూజన్ ఉంది కానీ కనెక్ట్ అవ్వాలనే ఉద్దేశం ఉంది. ఉద్దేశం ఉంది కాబట్టి ఈ పర్సన్ ఏదో ఒక టైంలో కొంత టైం తీసుకొనైనా సరే ఈ పర్సన్ ఫ్యూచర్‌లో మళ్ళా స్టెప్ తీసుకుంటారు. మళ్ళా మీతో కనెక్ట్ అవుతారు. మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ సారీ మా వ్యూవర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action.
ఒక హోప్ ఉందండి. ఇంకా మీ రిలేషన్ బ్రేక్ అయినందుకు కానీ, నో కాంటాక్ట్‌లో ఉన్నందుకు కానీ, లేదా కొంత మీరు అనుకున్నది జరగకపోవటం వల్ల కానీ ఈ రిలేషన్‌లో మీరు చాలా సఫర్ అవుతున్నారు. అంటే చాలా బాధపడ్డారు. కొంతమంది ఎమోషనల్‌గా కూడా ఫీల్ అయ్యారు ఈ రిలేషన్‌లో. కానీ కాన్ఫిడెంట్‌గా ఉండడానికి ట్రై చేస్తున్నారండి. ఫ్యూచర్‌లో మీకు నమ్మకం ఉంది, మళ్ళీ కనెక్ట్ అవుతాము అనే నమ్మకం ఉంది మీకు. ఇక్కడ కాల్ వాళ్ళ నుంచి వస్తుందన్న నమ్మకం మీకుంది. లేదా ఫ్యూచర్‌లో మళ్ళీ మనమైనా ఒకసారి మాట్లాడే ఛాన్స్ మనకుంది, ఫ్యూచర్‌లో మనమైనా ట్రై చేద్దామన్న ఆలోచన మీకుంది. కానీ మీకు హోప్ అయితే ఉంది, ఈ పర్సన్‌తో ఉంటామేమో అన్న హోప్ ఉంది. అలాగే డెత్ కార్డ్‌కి క్లారిఫై. ఈ రిలేషన్‌లో ట్రాన్స్‌ఫర్మేషన్ అంటే మీలో కూడా చేంజ్ రావడం. అంటే ఈ రిలేషన్‌లో ఒక బ్యాడ్ సైకిల్ ఎండ్ అయ్యి, అంటే మీ రిలేషన్‌లో ఇప్పుడు దాకా పడుతున్నది ఏదైనా సంథింగ్ ఒకటి ఎండ్ అయిపోయి మళ్ళీ ఒక కొత్త మలుపు తీసుకుంటుందండి. మీరు కూడా ఒక కొత్త డిసిషన్ మీ రిలేషన్‌లో తీసుకున్నారు. అంటే పాస్ట్‌లో కానీ రీసెంట్‌గా కానీ ఒక మీరు డిసిషన్ని చేంజ్ చేసుకున్నారు. ఒక డిసిషన్నే మార్చేసుకున్నారు మీరు. అంటే ఇప్పటి వరకు చేంజ్ చేసిన మీరు డిసిషన్ని మార్చుకున్నారనమాట. ఏదో సంథింగ్ కొత్త ఒక పెద్ద మార్పు మీ రిలేషన్‌లో చేసుకోవాలి అని అనుకుంటున్నారు. అది ఈ పర్సన్‌తో ఉండడమా, మూవ్ ఆన్ అవ్వడమా, లేదా ఈ పర్సన్ విషయంలో ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకోవడమా, ఏదైనా ట్రాన్స్ఫర్మేషన్ అనేది మీలో కూడా సంథింగ్ మార్పు వస్తుందండి. ఈ పర్సన్ విషయంలో పాజిటివో, ఈ పర్సన్ని మీరు ఇంతకుముందు తప్పుగా అర్థం చేసుకుంటే ఇప్పుడు మంచిగా అర్థం చేసుకోవడమో, లేకపోతే ఈ పర్సన్ విషయంలో మీరు ఇంకా స్ట్రాంగ్ అవ్వడానికి డిసైడ్ అయ్యి కొంత మీ మీలో మార్పు రావడమో, లేదు నేను ఇలా చేజ్ చేయకూడదు, నేను మారాలి అని మీలో కొంత మార్పు రావడమో జరుగుతుంది. మీరు చాలా స్టేబుల్గా ఉన్నారు. మైండ్ సెట్ కొద్దిగా ప్రాక్టి చాలా వరకు మీరు ప్రాక్టికల్గా ఆలోచిస్ ఆలోచిస్తూ ఉన్నారు. బట్ రిలేషన్ కోసం ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారు. మీరు అందమైన ఒక కళ అండి. మీకు ఈ రిలేషన్ ఒక అందమైన కళ. ఈ రిలేషన్ మీకు ఉండాలి అనేది ఒక కోరిక అనమాట. బ్యూటిఫుల్ ఒక లవ్, I mean ఇది ఫ్యామిలీ కావచ్చు, అందమైన ఫ్యామిలీ కావచ్చు, మీరు మీ హస్బెండ్, మీరు మీ వైఫ్, పిల్లలు కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, లేదా మ్యారేజ్ చేసుకోవాలనుకునేది కావచ్చు, రియూనియన్ కావచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఒక అందమైన రిలేషన్. మీ పర్సన్తో మీరు ఒక అందమైన రిలేషన్ని ఊహించుకున్నారు. అది సడన్గా ఏమైంది అంటే ఒక ఫీమేల్ వల్ల మధ్యలో వచ్చి గొడవలు జరిగి ఇదవ్వడం కానీ, లేదా ఫీమేలే రాలేదనుకుందామండి. కొంతమందికి ఎవరో మధ్యలో ఫీమేల్ ఉండొచ్చు. మీ ప మీ పేరెంట్స్, మీ మీ ఫ్యామిలీలో లేడీనో, మీ వాళ్ళ ఫ్యామిలీలో లేడీనో, లేదా అదర్ లేడీ వాళ్ళు. ఇంకోటండి, లేదా మీ పర్సనే సడన్గా ఫైర్ అయ్యి ఈ రిలేషన్ని బ్రేక్ చేయడం, లేదా మీరే ఫైర్ అయ్యి, సో అదర్ ఫ్యా అదర్ పర్సన్ లేరు మధ్యలో అనుకుంటే, కొన్ని సిచ్యువేషన్స్ కారణంగా మీరే ఫైర్ అయ్యి ఈ రిలేషన్ని బ్రేక్ చేయడం. అంటే మీ పర్సన్ బిహేవియర్ వల్ల మీరే నాకొద్దు అనుకొని, లేకపోతే మీరే స్ట్రాంగ్ అయ్యి మీరే గ్యాప్ క్రియేట్ చేయడం. అంటే ఈ పర్సన్ మారలేదు కాబట్టి మీరే గ్యాప్ క్రియేట్ చేస్తున్నారు ఇక్కడ. మీరు కూడా లాజిక్‌గా మాట్లాడి మీరే గ్రాప్ గ్యాప్ క్రియేట్ చేస్తున్నారు. కొంతమంది వాళ్ళు గ్యాప్ క్రియేట్ చేశారు నాకు వద్దు అని. అంటే మీరు కోరుకున్న ఈ రిలేషన్‌లో నాకు వద్దు అని వాళ్ళే కండిషన్‌లు పెట్టి లాజిక్‌గా మాట్లాడి వాళ్ళే మీ బాధకి కారణమయ్యారు నాకొద్దు అని. కొంతమంది ఏంటంటే మీరు అలా చేసుకున్నారు నాకొద్దు, కానీ గ్యాప్‌ని మీరు క్రియేట్ చేస్తున్నారు. వద్దు లాజిక్‌గా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీకు ఈ రిలేషన్‌లో కొన్ని కావాలి, అవి లేవు. అందుకని మీరు లాజిక్‌గా ఈ రిలేషన్‌లో కొద్దిగా బ్రేక్‌ని సృష్టించారు. ఎందుకు? మీ పర్సన్ బిహేవియర్ నచ్చక గొడవలు పడి ఆహ్, మీరే వద్దు అనుకోని ఇలా బ్రేక్ చేసుకొని కొంచెం లాజిక్‌గా మీరు ఇ- ఇది క్రియేట్ చేశారు. ఈ గ్యాప్‌ని క్రియేట్ చేశారు లాజిక్‌గా. ఎందుకంటే మీరు కావాలనుకున్నది మీ పర్సన్ నుంచి కావాలి, అది మీకు రావట్లేదు. అందుకే మీరు గ్యాప్‌ని క్రియేట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమందికి ఆ పర్సనే గ్యాప్ క్రియేట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. నాకు వద్దు అని మీ పర్సనే గ్యాప్ క్రియేట్ చేయాలి. కొంతమంది మీ పర్సన్ బిహేవియర్ నచ్చక మీరు క్రియేట్ చేసి ఉండాలన్నమాట. ఏదైనా ఆహ్, లాజిక్‌గా మాట్లాడే గ్యాప్ అయితే క్రియేట్ చేశారండి. వాళ్ళు మీరు ఎవరో ఒకరు గ్యాప్ అయితే క్రియేట్ చేసినట్టుగా కనిపిస్తుంది. కానీ ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంది, హోప్ ఉంది. రిలేషన్‌లో మళ్ళా ఆహ్, సైలెంట్‌గా ఉన్నారు. ఈ ప్రస్తుతానికి రిలేషన్‌లో బ్రేకప్ సిచ్యువేషన్‌లు కానీ, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ, లేకపోతే అనుకున్నది అవ్వకుండా సైలెంట్‌గా ఉండడం కానీ ఇలాంటివి జరుగుతున్నాయి. కానీ రిలేషన్‌లో ఇంకా కన్ఫ్యూజను, కాన్ఫ్లిక్ట్ చాలా ఉన్నాయి. కానీ ఆహ్, రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశం, మెమోరీస్, స్వీట్ మెమోరీస్ ఇద్దరికీ ఉన్నాయి. అంటే మీ రిలేషన్‌లో ఆహ్, ఇంట్రెస్ట్ ఉంది. ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంది. ఆహ్, కల కలుసుకోవాలనే ఉద్దేశం ఉంది. ఎవరికి కూడా కంప్లీట్‌గా విడిపోవాలని ఏమీ లేదు. ఇంకా ఆహ్, కల కలవాలి, కలుపుకునే ఉద్దేశమే ఉంది. సో, ఫైనల్‌కి ఫైనల్లీ వాళ్ళకి మీకు ఇద్దరికి కలిసే ఉద్దేశం ఉంది. ఇది కొంతమందికి చాలా ఇయర్స్ రిలేషన్ అయ్యుండొచ్చు. కొంతమందికి రీసెంట్ కూడా అయ్యుండొచ్చు. ఆహ్, ఓవరాల్‌గా రిలేషన్ని కంప్లీట్‌గా వద్దనుకోవట్లేదండి. కేవలం సిచ్యువేషన్స్ వల్ల ఒకరొకరు ఇలా ఇలా ఉన్నారంతే. సిచ్యువేషన్స్ బాలేవు. ఆహ్, బిహేవియర్ బాగోట్లేదు. మీ పర్సన్ బిహేవియరో, మీ బిహేవియర్ వాళ్ళకో, వాళ్ళ బిహేవియర్ మీకో నచ్చట్లేదు. సిచ్యువేషన్స్ వల్ల ఇలా బి ఇలా రిలేషన్ ఇలా ఉంది. కానీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఇష్టం ఉంది. కాబట్టి ఫ్యూచర్‌లో సిచ్యువేషన్స్ క్లియర్ అయితే మీ రిలేషన్ కూడా క్లియర్‌గా ఉంటుంది. సో, చూద్దాం. Universe give me accurate reading. మా వ్యూవర్స్‌కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్‌తో ఆహ్, ఫ్యూచర్ అండ్ రీయూనియన్. స్లోగా ఉంది. ఒకరినొకరు స్పై చేసుకుంటూ ఉంటారు. ఆహ్, ఫ్యూచర్‌లో మీ పర్సన్ మీ పర్సన్ కానీ, మీరు కానీ సడెన్‌గా కాంటాక్ట్ వస్తుందండి. మీ పర్సన్ నుంచి మీకు కానీ, మీరు కూడా ఫైర్ అయ్యి ఆహ్, మాట్లాడే ఛాన్సెస్ ఉంటాయి. కా కాంటాక్ట్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఓపిక పట్టలేక మీరైనా చేస్తారు. లేదా ఓపిక పట్టలేక మీ పర్సన్ అయినా మీకు చేస్తారు. సో, ఫ్యూచర్‌లో కాంటాక్ట్ అనేది రాబోతుంది. గమనించుకుంటూ, గమనించుకుంటూ, వెయిట్ చేసుకుంటూ, వెయిట్ చేసుకుంటూ, ఒకరినొకరు చూసుకుంటూ, స్టేటస్‌లు చూసుకుంటూ, లేదా విడిగా ఆహ్, విడిగా కనిపించినప్పుడు చూసుకుంటూ, లేదా ఆన్‌లైన్‌లో స్పై చేసుకుంటూ, ఆహ్, గమనించుకుంటూ సడెన్‌గా ఒకరోజు మీరు మీరన్నా వాళ్ళకి చేస్తారు, వాళ్ళైనా మీకు చేస్తారు. కాంటాక్ట్ అనేది రాబోతా ఉంది. <clears throat> Ten of స్వర్డ్‌కి క్లారిఫై, సెవెన్ ఆఫ్ స్వర్డ్‌కి క్లారిఫై. ఓకే. ఇన్నాళ్ళ నుంచి ఎవరైతే తప్పించుకుంటూ తిరుగుతున్నారో వాళ్ళ ఈగోని పక్కన పెడతారు. ఆహ్, ఫైవ్ ఆఫ్ స్వర్డ్‌కి క్లారిఫై.
ఓకే. ఈగోతో ఉన్నారు కదా! సో ఎవరైతే ఈగో వల్ల దిగట్లేదో డివైన్ టైమింగ్ వచ్చేస్తుందండి త్వరలోనే. ఈ జనవరి ఫి సారీ జనవరి అయిపోయింది కదా! జనవరిలో ఎవరికైనా అయితే కామెంట్లో పెట్టండి రీయూనియన్లు వీడియో చూసిన తర్వాత. అంటే ఫిబ్రవరి ఉంది. ఫిబ్రవరిలో అయ్యే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఈ ఫిబ్రవరి ఎండింగ్ లోపు చాలామందికి మీ పర్సన్ నుంచి మళ్ళా రీయూనియన్ లాంటివి, అంటే మళ్ళీ ఏదో ఒక సంథింగ్ కాల్ ఆర్ మెసేజ్ వాళ్ళు వాళ్ళు చేసి మీరే రియాక్ట్ అయ్యి వాళ్ళతో మాట్లాడటము, లేదా వాళ్ళు రియాక్ట్ అయ్యి మీతో మాట్లాడటము లాంటివి జరుగుతాయి. సో మీ రిలేషన్లో ఒక మార్పు అనేది, పాజిటివ్ మార్పు అనేది జరగబోతా ఉంది. తప్పించుకుంటూ తిరుగుతున్నారు, తిరుగుతున్న వాళ్ళ నుంచి సడన్గా మళ్ళా మీ మీ వైపు సాఫ్ట్గా ఆలోచించేది కనిపిస్తుంది అనమాట. సో ఓవరాల్గా ఒకరు ఒకరు అటాచ్మెంట్తో మళ్ళీ మాట్లాడుకునే స్మాల్ మెసేజ్, కాల్ ఆర్ కనిపిస్తున్నాయి. సో ఫ్యూచర్లో కాల్, మెసేజ్ మళ్ళీ అన్బ్లాక్ జరగటం, మళ్ళీ మీరు మీ పర్సన్ మాట్లాడుకోవడం, ఎవరో ఒకరి నుంచి కాల్ ఆర్ మెసేజ్ రావడం లాంటివి జరుగుతున్నాయి అన్నమాట. సో అంటే మీకు మీ పర్సన్ నుంచి కానీ మీ పర్సన్ మీకు కానీ కాల్ ఆర్ మెసేజ్ చేస్తారు. సో డెఫినెట్లీ మీ మధ్య మాట్లాడుకోవడం లాంటివి కాల్ ఆర్ మెసేజ్ అన్బ్లాక్లు జరగబోతూ ఉన్నాయి. సో కాంటాక్ట్లు జరగబోతూ ఉన్నాయి. క్లెయిమ్ చేసుకోండి అంటే కామెంట్లో త్రిబుల్ టూ పెట్టండి. మీ రిలేషన్లో చేంజెస్ వచ్చే ముందు ఎక్కువగా మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తే triple two, triple five, triple four ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైడ్. మీ డ్రీమ్స్లోకి మీ పర్సన్ రావడం, బటర్ఫ్లైస్ కనిపించడం లాంటివి జరుగుతాయి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ హెల్పింగ్గా ఉంటాయి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియోని పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. ఎవరికైనా టారో నేర్చుకోవాలి అని ఉంటే కనుక మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, నేను టారో కూడా నేర్పిస్తాను. అలాగే మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.